దెబ్బతో
ఇన్సాఫ్ రాష్ట్ర ఉప కార్యదర్శి షేక్ జమాలుల్లా మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరులో అంజుమన్ ఆస్తులను కొన్ని ఏళ్ల తరబడి వాళ్ళ ఆధీనంలో ఉన్న, మైనార్టీల ఆధీనంలో ఉన్నటువంటి అంజుమన్ సంస్థ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆస్తుల్ని 71.7 ఎకరాల ఆస్తుల్ని IT హబ్కి ఇచ్చేస్తూ, అది కూడా 99 పైసలు ఎకరా లెక్కన ఇచ్చేయడం చాలా దారుణమైన సంఘటన. దీన్ని మేము ఇన్సాఫ్ సమితిగా, సిపిఐ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మైనార్టీల ఆస్తుల్ని మైనార్టీల అభివృద్ధికే ఉపయోగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఆ 71.7 ఎకరాల్లో ప్రస్తుతానికైతే కౌలు రైతులు సాగు చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఒకవేళ తీసుకునే పని అయితే ఆ 70 ఎకరాల్లో ఉర్దూ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రాష్ట్రంలో మైనార్టీలు ఎవరైతే 50 సంవత్సరాలు నిండుతాయో వాళ్ళందరికీ పింఛన్లు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ హామీలో భాగంగా 50 ఏళ్ళు నిండిన మైనార్టీలందరికీ పింఛన్లు కూడా మంజూరు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం నుండి దుల్హన్ పథకం అటకెక్కింది. ఆ దుల్హన్ పథకానికి ఇప్పటి వరకు ఎంతోమంది పేదలు పెళ్ళిళ్ళు చేసుకుని కొన్ని వేల మంది రాష్ట్రంలో ఎదురు చూస్తున్నారు. దుల్హన్ పథకం కింద ఇప్పటి వరకు ఎవరికి ఒక పైసా కూడా రాలేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించడం ఏంటంటే, ఈ దుల్హన్ పథకం నుండి లబ్ధిదారులకి రావాల్సిన డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పేసి, మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎంతో ఇటీవల కాలంలో రాష్ట్రంలో 90 కోట్ల మేర మసీదుల్లో మౌజన్లకి అలాగే ఇమాంలకు ఇచ్చారు. వాళ్ళందరికీ రావాల్సిన బకాయిలు ఇచ్చారు, చాలా సంతోషం. అదేవిధంగా మిగిలిన ఏవైతే మీరు ఇచ్చిన హామీలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ భారతదేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదన్నా అభివృద్ధి జరిగిందా అంటే అది కేవలం కార్పొరేట్ శక్తులు మాత్రమే అభివృద్ధి చేసింది. ఎలా అంటే ఉన్నటువంటి భారతదేశ సంపదను మొత్తం ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకి దోచిపెట్టడమే వీళ్ళు చేసినటువంటి అభివృద్ధి. మరే ఇతర ప్రభుత్వ ఆస్తుల్ని నిర్వీర్యం చేసి వాళ్ళు దోచిపెట్టేటటువంటి అభివృద్ధి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. ఆ తరహాలోనే ఎన్నో ఏళ్ల సంవత్సరం నరేంద్ర మోడీ వాళ్ళ నాన్న వాళ్ళ తాతగారు పుట్టినరోజు లేదు తెలియదు, అంతకుముందు వేల సంవత్సరాల నుంచి కాపాడుకుంటా వస్తున్నటువంటి వక్ఫ్ బోర్డు సంస్థలు కావచ్చు, బాబ్రీ మసీద్ స్థలాలు కావచ్చు, వీటన్నిటిని కూడా అధికారం అహం బలంతో వాటిని అప్పలంగా లాక్కొని అక్కడ రాముడికి విగ్రహం గుడి కట్టుకున్నారు. ఆ తరహాలోనే ఇప్పుడు దేశవ్యాప్తంగా ముస్లిమ్స్ మీద దాడులు కావచ్చు, దళితుల మీద దాడులు కావచ్చు, క్రిస్టియన్స్ మీద దాడులు కావచ్చు, వీటినే అభివృద్ధిగా వాళ్ళు ఎజెండాగా పెట్టుకొని ఈరోజు ప్రభుత్వాన్ని రన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పనికిమాలిన ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు భూములు తీసుకోవడానికి మీకు ఏ హక్కు ఉందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఆ తరహాలోనే మొన్న జరిగినటువంటి మహారాష్ట్రలో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ముస్లిమ్స్ ఆస్తులు అవి ముస్లిమ్స్ ఆస్తుల్ని వేరే వ్యక్తులు పెట్టడానికి మీకు ఏ హక్కు ఉంది, ఏ అధికారంతో ఏ అహంకారంతో మీరు పెడుతున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఆ యొక్క ముస్లిమ్స్కి సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులకు సంబంధించినటువంటి ముస్లిమ్స్ వ్యక్తిని ఆ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తులకి సీఓగా చేయకుండా ఎవరో వేరే కులస్తుల్ని, వేరే మతస్థుల్ని తీసుకొచ్చి ఒక యాదవ్ కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని ఈరోజు బీజేపీ ప్రభుత్వం అక్కడ ఆ యొక్క వక్ఫ్ బోర్డు సంస్థని సీఈఓగా చేసింది. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మీ ఆటలు ఎన్ని రోజులు సాగితే మేము కూడా చూస్తూ ఉన్నాం. ఆ తరహాలోనే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నారు. ఆయన ఏం చేస్తున్నారంటే ఈయన ఏది చెప్తే అది ఆయన ఆడుతూ ఉన్నాడు. ఆయన నరేంద్ర మోడీ ఏది చెప్తే ఈయన అదే ఆట, ఆ ఆటలోనే ఈ యొక్క ప్రభుత్వం రన్ చేస్తున్నారు. కానీ ఈయన సపరేట్గా ఏం చేసింది ఏం లేదు. ఎందుకంటే గుంటూరులో ఉన్నటువంటి 71 ఎకరాలని ముస్లిమ్స్ ఆస్తుల్ని ఈరోజు కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఆ దారాదత్తం చేసే దాంట్లో వీళ్ళు ఒక ఆట కూడా కొంచెం ఉంది. కాబట్టి ముస్లింకి సంబంధించిన ఆస్తులు ముస్లిమ్స్కే ఉంచండి, మీరు తీసుకోవడానికి మీరు ఏ హక్కుతో తీసుకుంటున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున. కాబట్టి ఆ ఆస్తుల్ని మీరు తిరిగి అప్పచెప్పాలా ముస్లిమ్స్కి. లేని పక్షంలో అన్ని సంఘాలని, అన్ని మతాలని, అన్ని సంఘాలని, అన్ని కుల సంఘాలు, మత సంఘాలు, అన్ని పార్టీలు కలుపుకొని ఆ బోర్డుని, ఆ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆస్తులు మేము కాపాడేంత వరకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద ధనిక మైనారిటీ వర్గాల సంక్షేమం కోసం మేము పాటుపడతామని చెప్పి అధికారంలోకి రాకముందు అనేక రకాల వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ఏదైతే బీజేపీ నరేంద్ర మోడీ అవలంబిస్తున్నాడో ప్రజా వ్యతిరేక విధానం అయితే దళితుల మీద, ముస్లిమ్స్ మీద, మైనారిటీ మీద దాడులు కొనసాగిస్తున్న క్రమంలో ఈరోజు గుంటూరు పట్టణం కూడా ఈ కూటమి ప్రభుత్వం అంజుమాన్ ఆస్తుల్ని ఈరోజు 72 ఎకరాలు దరిదాపు ఉన్నటువంటి ఎకరాలని కొన్ని కోట్ల రూపాయలు పలిగేటువంటి ఆస్తుల్ని ఈరోజు బడా కార్పొరేట్ సంస్థలకి 99 పైసలు లెక్కన నారా లోకేష్ కానీ వీళ్ళంతా కూడా దాన్ని అప్పనంగా వాళ్ళకి కార్పొరేట్ శక్తులు కట్టడి పెట్టడం అనేది కూడా చాలా దారుణమైనటువంటి విషయం. ఈరోజు అంజుమాన్ ఆస్తుల విలువ వాళ్ళ లక్షల కోట్లు ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళని ఏ రకంగా అయినా దెబ్బతీయాలని చెప్పి ముస్లిమ్స్ని వాళ్ళ ఆదాయ వనరులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆదాయ వనరులు దెబ్బతీస్తే ముస్లిం పురోగతి ఉండదు కాబట్టి వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడతారు కాబట్టి వాళ్ళ ఆదాయ వనరులను మనం కట్ చేసే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎట్లయితే ఉందో దానికి అనుకూలంగా ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఈ ఏపీలో కూడా వ్యవహరిస్తుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎక్కడైనా కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ముస్లిమ్స్ మీద, క్రిస్టియన్స్ మీద, దళితుల మీద దాడులు చేస్తున్నారు. అదే వాళ్ళ ఆర్థిక వనరుల మీద కూడా తీవ్రంగా దెబ్బ కొట్టే పరిస్థితులు ఈరోజు ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి ఇకనైనా ఇటువంటి దుర్మార్గపు దుష్టుడమైనటువంటి చర్యలన్నిటి కూడా విడనాడాలని, ఏదైతే ఈ అంజుమాన్ ఆస్తులు ఉన్నాయో, ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయో ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని సొంతంగా ముస్లింలకే చెందాలని, ముస్లింలకి వాళ్ళ ఆదాయ వనరులుగా ఉండాలని, అదేవిధంగా ఆ ప్లేస్లో కూడా మంచి ఉర్దూ యూనివర్సిటీ కానీ విద్యా వైద్యానికి సరిపడేటువంటి అన్ని మౌలిక వసతులు ఆ భూముల్లో కల్పించి పేదవాళ్ళకి, పేదల అభ్యుదయానికి, ముస్లిం అభ్యుదయానికి విధంగా కూడా ఆ భూములు వాడాలని చెప్పి కూడా మేము సిపిఐ పార్టీగా భావిస్తున్నాం. ఈరోజు బడా కార్పొరేట్ కంపెనీలు ఈరోజు చాలా దగ్గర వేల ఎకరాలు తీసుకొని మేము కంపెనీలు పెడతాం, ఫ్యాక్టరీ పెడతాం అని చెప్పి ఒక 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు దాంట్లో 5 ఎకరాలు 10 ఎకరాలు ఏదో ఫ్యాక్టరీ పెట్టినానని మిగతా అవన్నీ కూడా రియల్ ఎస్టేట్లు అమ్ముకునేసి రియల్ ఎస్టేట్లు ఫ్లాట్లు వేసుకునేసి ఈరోజు అన్ని రకాలు కూడా ఇప్పుడు దేవాదాయ భూములు అయితేనేమి, ఇది ముస్లిం భూములు అయితేనేమి, వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా ఈ విధంగా వాళ్ళు రాపిచ్చేసుకుని ప్రభుత్వానికి కూడా అనేక రకాలుగా గండి కొడుతున్న కార్పొరేట్ శక్తులు. వీటన్నిటి కూడా వెంటనే కూడా ప్రభుత్వం మరోసారి పునరాలోచించి ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు కానీ అదేవిధంగా ఈ అంజుమాన్ భూములను కూడా వెంటనే కూడా 99 పైసలు లీజ్ అగ్రిమెంట్ వెంటనే రద్దు చేసి వీటన్నిటి కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని ముస్లిమ్స్కి అదేవిధంగా వాళ్ళ ఆదాయ వనరులకు ఉపయోగపడే విధంగా కూడా ఆ భూములు కేటాయించాలని కూడా తెలియజేస్తున్నాం.